టీమిండియా యువ క్రికెటర్ తెలుగుదేశం తిలక్ వర్మ సెంచరీతో చెలరేగాడు. హ్యాంప్షైర్ తరఫున కౌంటీ క్రికెట్లోకి అరంగేట్రం చేసిన తిలక్ వర్మ ఇక ఎసెక్స్తో జరిగిన తొలి మ్యాచ్లోనే శతకంతో అందుకున్నాడు. టెస్టులకి పనికి రాము పనికిరారు అని చెప్పేసి పక్కకి జరిపేసిన తనని ఇప్పుడు ఊహించని విధంగా జట్టును ఆదుకునే ప్రయత్నం చేశాడు. రెండు వందల ముప్పై తొమ్మిది బంతుల్లో మూడంకెల స్కోరు అందుకుని కెరియర్లో ఆరవ ఫస్ట్ క్లాస్ సెంచరీని తన ఖాతాలో వేసుకున్నాడు. సెంచరీ పూర్తయిన వెంటనే సైమన్ హార్మర్ బౌలింగ్లో సౌత్ ఆఫ్రికా మాజీ కెప్టెన్ డీన్ ఎల్గర్కు క్యాచ్ ఇచ్చి తను పెవిలియన్కు చేరాడు. అయితే ఇక్కడ ఒక విషయం మనం గమనించాల్సింది ఏంటంటే, దూకుడుగా కాకుండా అసలు సిసలు టెస్ట్ బ్యాటింగ్ చేసిన తిలక్ వర్మ ఎంతో ఓపికగా ఆడాడు. క్రీజ్లోకి వచ్చి రావడంతోనే హ్యాట్రిక్ బాల్ ఫేస్ చేసిన తిలక్ వర్మ కండిషన్స్ ని గౌరవిస్తూ ఆచితూచి ఆడాడు. మూడో వికెట్కు అరవై రెండు పరుగులు జోడించిన తిలక్ వర్మ నాలుగో వికెట్కు అరవై ఎనిమిది పరుగులు, ఐదో వికెట్కు నూట ముప్పై మూడు పరుగుల భాగస్వామ్యాన్ని అందించాడు. తిలక్ వర్మ సూపర్ బ్యాటింగ్తో ఈ మ్యాచ్లో హ్యాంప్షైర్ హ్యామ్ హ్యాంప్షైర్ భారీ స్కోర్ దిశగా సాగుతుంది. ఇప్పటికే మూడు వందల తొంభై మూడు పరుగులు చేసిన తర్వాత ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఎసెక్స్ రెండు వందల తొంభై ఆరు పరుగులు చేసింది. భారత్ తరఫున ఇప్పటికే పరిమిత ఓవర్ల క్రికెట్ ఆడిన తిలక్ వర్మ టెస్ట్ ఫార్మాట్లోకి వచ్చేందుకు ప్రయత్నిస్తున్నాడు. భారత్ తరఫున నాలుగు వన్డేలతో పాటు ఇరవై ఐదు టీ ట్వంటీలు ఆడిన తిలక్ వర్మ ఇప్పటి వరకు పద్దెనిమిది ఫస్ట్ క్లాస్ మ్యాచ్లు ఆడాడు. టెస్ట్ క్రికెట్ తన ఫేవరెట్ ఫార్మాట్ అని తిలక్ వర్మ ఎప్పుడో చెప్పాడు. కానీ భారత క్రికెట్ జట్టు మాత్రం తనకి అవకాశం ఇవ్వటం లేదు. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.